వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చెప్పిన ప్రకారము మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యం రెండు కలిస్తేనే పరిపూర్ణమైన ఆరోగ్యం. మహర్షులు కూడా మనకు అదే చెప్పారు. సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్నాత్మేంద్రియ మనాహ స్వస్థ ఇత్యభిధీయతే. బట్టి ప్రసన్నమైన ఆత్మ, మనస్సు, ఇంద్రియాలు ఉండడము కూడా ఆరోగ్యంలో భాగం. శరీరం ఒకటి ఆరోగ్యంగా ఉంటే సరిపోదండి. మీరు చాలామందిని చూసుంటారు, వస్తాదులు, బాడీ బిల్డర్లు, వీళ్ళు చాలా బలంగా దృఢంగా ఉంటారు, కండలు తిరిగి ఉంటారు వాళ్ళు. కానీ మానసికంగా ఉన్నారా వాళ్ళు ఆ విధంగా దృఢంగా బలంగా అంటే చెప్పలేం. కాబట్టి మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము రెండు కూడా అవసరము. రెండింటితో పాటు నైతిక ఆరోగ్యం, మోరల్ హెల్త్, అది కూడా అవసరమే. కాబట్టి ఏకపక్షంగా కాకుండా రెండింటినీ కలుపుకొని నడవాలి. కనుక మానసిక శుద్ధి అనేది ప్రధానమైనటువంటిది, శారీరక శుద్ధి గౌణమైనటువంటిది. అది మనం గుర్తించుకొని మన మనస్సు ఎంతవరకు బాగుపడింది, బాగుపడుతున్నాము అనేది కూడా మనం గమనించుకోవాలి. కాబట్టి పతంజలి మహర్షి మనకు చాలా సరళంగా 196 సూత్రాల లోపల ఈ యోగ దర్శనాన్ని తెలియజేశారు. మీరందరూ కూడా ఆ యోగ దర్శనం చూశారో లేదో, చదివారో లేదో నాకు తెలియదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా సరళమైన విషయం ఈరోజు మీకు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సింది. మనస్సు ఏమిటి అంటే మీకు తెలిసిన భాషలో మహర్షి వ్యాసుడు చెప్పాడు, చిత్తం అయస్కాంత మణికల్పం అన్నాడు. ఈ మనసు ఎటువంటిది అంటే అయస్కాంతము వంటిది, మ్యాగ్నెట్ వంటిది అని స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి అయస్కాంతం ఏం చేస్తుంది? ఇనుమును ఆకర్షిస్తుంది. ఆ విధంగా ఈ మనసు ఏం చేస్తుంది అంటే విషయాలను నిరంతరం ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక్క ఉదాహరణతోటి మనము మనస్సును ఎంతో లోతుగా తెలుసుకోగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా మనము ప్రపంచానికే జగద్గురువుగా మారాలి అంటే యోగా లోతుపాతులు తెలుసుకోవాలి. దాన్ని ఏదో ఒకలా చేయడం కాకుండా సీరియస్గా, గంభీరంగా సాధన చేయడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఇక్కడ చాలామంది స్టూడెంట్లు ఉన్నారు. నేను చాలా స్కూళ్ళల్లో, కాలేజీల్లో వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటాను, అమ్మా బాబు మీరేం కావాలనుకుంటున్నారు మీ జీవితంలో? డాక్టర్, ఇంజనీర్, పోలీస్ ఇన్స్పెక్టర్ ఏవో చెప్తూ ఉంటారు అందరూ. కానీ ఎవ్వరూ కూడా నేను యోగా మాస్టర్ అవుతాను అని మాత్రం చెప్పలే ఇంతవరకు.
ఎందుకంటే అటువంటి సంస్కారము ఆలోచన అందడం లేదు. కాబట్టి ప్రపంచం మొత్తము యోగా చెయ్యాలి అంటే యోగ శిక్షకులు మన భారతదేశంలో తయారు కావాలి, ప్రచారం చెయ్యాలి. అటువంటి సంకల్పం తీసుకుంటే భారతదేశము జగద్గురు అవుతుంది. నేను డాక్టర్ అవుతాను, ఇంజనీర్ అవుతాను, ఇంకేదో పోలీస్ అవుతానంటే ప్రపంచమంతటా ఉన్నారు వాళ్ళు, మన దేశంలోనే కాదు. కానీ భారతదేశానికే ప్రత్యేకమైనది యోగా. కాబట్టి యోగా మాస్టర్ కావడానికి, ఆయుర్వేదం డాక్టర్ కావడానికి, సంస్కృత అధ్యాపకుడు కావడానికి ప్రయత్నం చేసినప్పుడే ఈ భారతదేశము జగద్గురువు కాగలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా యోగా దినోత్సవం సందర్భంగా ఈ ఒక్కరోజు యోగా కాకుండా ప్రతిరోజు యోగాను అనుసరిస్తారని, ఆచరిస్తారని ఆశిస్తాము. అందుకు మరి చాలా చోట్ల ఇటువంటి యోగా సెంటర్లు ఉన్నాయి. ఆ సెంటర్లను వాడుకొని మీ తెలిసిన వాళ్ళను, మీ బంధుమిత్రులను కూడా పరిచయం చేసి ప్రోత్సహించి మరి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారని ఆశిస్తున్నాను.
చాలా.